దాదాపుగా మనం ఏ ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి చూసినా హనుమంతుడికి తమలపాకు మాల వేయడం పరిపాటి. దేవుళ్లకు ఎక్కువగా పూలమాల కదా వేస్తారు. ఇలా హనుమంతుడికి తమలపాకు మాల వేయడం ఏంటి, ఎందుకని అలా అని చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఆ సందేహ నివృత్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణం గురించి మాట్లాడుకుంటే అరణ్యవాసంలో సీతారామచంద్రులు ఉన్న సమయంలో తన మాయోపాయంతో రావణాసురుడు సీతాదేవిని అపహరిస్తాడు. దాంతో శ్రీరాముడు సీతాదేవి కోసం వెతకడం మొదలు పెడతాడు. ఆ అన్వేషణలో ఆంజనేయుడు అశోకవనం చేరుకుంటాడు. సీతాదేవి అక్కడే అశోకవనంలో ఉందన్న విషయాన్ని శ్రీరామచంద్రుల వారికి వెంటనే తెలియజేయాలని హనుమంతుడు లంక నుంచి బయలుదేరతాడు. ఆ సమయంలో సీతాదేవి హనుమంతుడిని ఆశీర్వదించాలని అనుకుంటుంది. అశోకవనంలో ఉన్న పువ్వులు ఆమె చేతికి అందకపోవడంతో పువ్వులకు బదులు తమలపాకు కోసి దాన్ని ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది. సీతమ్మ తల్లి తమలపాకుతో తనని ఆశీర్వదించింది కాబట్టి హనుమంతుడికి తమలపాకులంటే ఇష్టం, ప్రీతికరం. అశోకవనం నుంచి అంటే సీతాదేవి దగ్గర నుంచి హనుమంతుడు తిరిగి వెళుతూ ఆకాశయానంలో పయనిస్తూ ఒకసారి గట్టిగా హూంకరిస్తాడు. అది వానరులు వింటారు. వాళ్లకు విషయం అర్థమవుతుంది. సీతమ్మ జాడ ఆంజనేయుడు ఖచ్చితంగా తెలుసుకునే వస్తున్నాడని అనుకొని హనుమంతుడి రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు వానరులు. కాసేపటికి హనుమంతుడు రానే వస్తాడు. అప్పుడు వానరులు ఆంజనేయుడికి తమలపాకుల తీగలను మెడలో వేసి సన్మానం చేస్తారు. అది చూసి ఆంజనేయుడు పరమానంద భరితుడవుతాడు. దీన్ని బట్టి తమలపాకుల మాలను గనక హనుమంతుడికి వేస్తే ఆయన ఎంతగానో ఆనందించి ఆశీర్వదిస్తాడని అవగతమవుతోంది. హనుమంతుడు పరమ దయాళుడు, జ్యోతి స్వరూపుడు. ఆయనను పూజిస్తే అడ్డంకులను తొలగిస్తాడు, కష్టాలను గట్టెక్కిస్తాడు. కరుణాసముద్రుడు, అంజనీపుత్రుడు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళ శనివారాలలో పూజలు జరుగుతుంటాయి. పూజలో భాగంగా ఆయనకు తమలపాకు మాలను సమర్పించి సద్భక్తితో ఆరాధిస్తారు భక్తులు. తమ అభీష్టాలను నెరవేర్చమని వేడుకుంటారు. అలాగే ఆంజనేయ స్వామి దండకాన్ని, హనుమాన్ చాలీసాను పారాయణం చేస్తారు. అలా చేస్తే సర్వ సంపదలు లభిస్తాయని, భూత ప్రేత పిశాచ గ్రహ పీడనలు తొలగిపోయి సుఖ సంతోషాలు సంప్రాప్తిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.